తులారాశి. అమ్మ మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళ విషయంలో మీరు ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద, అలాగే నిద్ర, సమయానికి ఆహారం, అలాగే నిద్ర, విశ్రాంతి మొదలైనవి చాలా వరకు అవసరమైన విషయాన్ని మీరు ఇక్కడ గమనించుకోవాలి. వృత్తి సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయించడం వల్ల, ఆ యొక్క ఒత్తిడితో ఎక్కువ శాతం పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల మీ వ్యక్తిగత ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసే అవకాశాలు కనబడుతున్నాయి. కనుక ముందుగా మీ వ్యక్తిగత ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తూ, సమయానికి ఆహారం స్వీకరిస్తూ, అలాగే సరియైన విధంగా ఆలోచన సరళిని చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృశ్చిక రాశి. అమ్మ మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థికపరమైన విషయాలు, వారసత్వపు ఆస్తులకు సంబంధించిన విషయాలు, అలాగే ఆర్థికంతో పాటుగా తండ్రి యొక్క ఆశీస్సులు మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. పడిన కష్టానికి తగిన ప్రతిఫలం లభ్యమవడం, వృత్తిపరమైన విషయాలలో పెద్దల సహకారం, పెద్దల యొక్క దీవెనలు, అలాగే ఉన్నత స్థాయిలో ఉండే వ్యక్తుల సహకారంతో వృత్తిపరమైన విషయంలో విజయం సాధించడానికి మీరు చేసే కృషికి మీకు అన్ని విధాలా తగిన సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు. ఉన్నతాధికారులు కానీ, వృత్తిపరంగా పలుకుబడి కలిగిన వ్యక్తులతో కానీ మీరు ఈ రోజున చర్చలు జరపడం, నూతన విషయాలలో ఎక్కువ శాతం దృష్టి కేటాయించడం, వృత్తిపరంగా ఎదుగుదలకి వారి సహకారాన్ని కోరడం మొదలైన వాటికి ఆస్కారం కనబడుతుంది.
ధనస్సు రాశి. అమ్మ మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ ధనుసు రాశి వాళ్ళ విషయంలో భాగస్వామి వ్యవహారాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అయినప్పటికీ కూడా జీవిత భాగస్వామికి వృత్తిపరమైన విషయాలలో అనుకూలతలు, మీకు కూడా మీ వృత్తిపరమైన విషయాలలో అనుకూలమైన విషయాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉన్నత స్థాయి వ్యక్తులతో మీరు వృత్తిపరమైన విషయాలు చర్చించేటప్పుడు కానీ, వారి సలహా సహకారాలు కోరుకుంటూ ముందుకు పెడుతున్నప్పుడు కానీ తగిన విధంగా నిదానంగా వ్యవహరించి ఆ విధేయతతో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు లాంటివి చేయాలి. అనుకోని ఘర్షణల వల్ల కూడా, మాటల వల్ల అనవసరమైన అపార్థాలకు కూడా అవకాశం ఉంది. కనుక వృత్తి చేసే ప్రదేశాల్లో కానీ, భాగస్వామి వ్యవహారాల్లో కానీ, ముఖ్యంగా జీవిత భాగస్వామితో కానీ ఏదన్నా మాట్లాడేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా అనుకున్న పనులు అనుకున్న విధంగా సాధించడానికి ఆస్కారం కనబడుతుంది.